చేయాల నొగ్గ పోకుండా
ఇది ఎంత నేను చూడండి జన
ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకుందాం.
మెదడు ఉంటుంది చూడు,
లాగేస్తున్నా.
ఆడ ఉండదు నాయన, నీకు తలకాయ తినేది రాదు. ఇక్కడది ఇట్లది
ఓకే,
పైన ఉంటుంది.
ఇట్ట తీరా, అట్ట తీ, అదిగో అదిగో అది ఇది ఇది మెదడు అంటే లాగేస్తున్నా నువ్వు, నీకు అసలు తలకాయ తినేసి వస్తే కదా. అది ఆడుకో ఉంటుంది అట్టంటే వెన్నలాగా ఉంటుంది అది.
గూజు గూజుగా ఉందయా. Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మనకు ఎప్పటి నుంచో ఎతుకుతున్న చేప అయితే దొరికింది, బంగారు తీగ. ఫస్ట్లో ఎప్పుడో దొరికింది, చాలా రోజుల తర్వాత మళ్ళీ దొరికింది. ఇదైతే 3.75 కేజీ, 3 కేజీల 600 గ్రాములు ఉంది.
600 గ్రాములు
దీనికి పోయినప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఏంటంటే ఒక అవ్వ అమ్ముతా ఉండింది చేపలు, పొయ్యి ఉండి అవ్వ బంగారు తీగ కావాలన్నా తీసుకుని ఆయన అన్నది. అవ్వ దీంట్లో జన ఉంటుందా అని అడిగాను, అంటే ఇష్టం లేనట్టు జన ఉంటుందా అని అడిగినా అని ఆ ఉండి ఇటు చూసి ఇటు చూసి అసలు లేదు నాయన జన లేదన్నది. తర్వాత నాకు జన ఉండేది కావాలవ్వ అన్న. ఆమె ఆశ్చర్యపోయింది, గమ్మున అయిపోయింది, ఏం చెప్పాలి అర్థం కాక. సరేలే ఉండి చూస్తాను, మళ్ళీ ఇట్లా పట్టొత్తి నాయన ఉండదు నాయన అంటుంది తెలియనట్టుగా. అంటే ఆమె అట్టయినా మనకి అమ్మిచ్చేయాలా మనకి ఇచ్చేయాలనే ఉద్దేశంతో అటు చెప్పింది. నేను కావాలనే ఊరికే ఆమెతో అట్ట మాట్లాడాను అనమాట. నా భలే నవ్వు వచ్చింది అప్పుడు. ఇంకేజీ 180 రూపాయలు లెక్కనైతే దీన్ని అయితే తెచ్చుకున్నాం. దీంట్లో జన ఉన్నది. ఈ జన కూడా మీకు అయితే ఇంకొక వీడియోలో వస్తుంది, ఈ జన ఎట్ట చేస్తారని. ప్రస్తుతానికి అయితే ఈ బంగారు తీగ చేపల పులుసు అయితే చేస్తున్నాం మనం.
పులుసు
అన్ని రెడీగా ఇక్కడ పెట్టుకో ఉన్నారు ఇక మా మామ విజయ్ గాడు. ఇంకైతే దీన్ని క్లీన్ చేసేసి కూర వండేద్దాం. వచ్చింది ఇంకా రెడీ చేసి స్టార్ట్ చేస్తున్నారు. అది చూడండి ఎంతలా ఉండదు బలిసిపోయినది అసలు.
బలిసిపోయింది.
నాకు ఇదంతా కాదు కానీ అవ్వదే నవ్వు నాయన జన ఉండదు నాయన అన్నది.
అలా మామూలుగా అందరూ
నేనుండి నాకు జన ఉండేదే కావాలవ్వ అన్న అన్నది.
ఆమె ఏమనుకున్నదంటే మామూలుగా జనం ఉండేది ఎవరు కొనుక్కోరు సమయానంగా, ఎవరో ఇష్టపడ్డ వాళ్ళు మాత్రమే కొనుక్కుంటారు.
సరే అవును అవును
అందుకని ఆమె సేల్ చేసేయాలని నా మాట చెప్పింది మనకు.
సరేలే పాప మా వ్యాపారం చూసుకునే దాన్ని చేసింది. నేను నేను నాకేమో చేపల గురించి తెలియదు అని చెప్పి నాకు ఇచ్చేద్దాం అనుకున్నది అవ్వ. సంగా వచ్చేయాలి అది. ఇదిగోండి జన చూడండి బయటకు వచ్చేస్తుంది, అంత ఉన్నది దాంట్లో జన కడుపులోంచి. ఏయ్
ఒక్క పెట్టేసుకోవాలి.
బయటకు వస్తుంది, వచ్చేసిందిరా. ఏనా చేప? ఆ ఎవ్వేమన్నా అమాయకురాలా?
అన్న మనం కొనకపోయినా ఏ రోజులు కొనేస్తుంటారా?
కొనుక్కోండ్రు దీన్ని ఎవరు అంతగా. జనం ఉండేది ఎక్కువ కొనరు, మనకంటే జనం అంటే ఇష్టం కాబట్టి కొనుక్కుంటాం.
వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియదు కదా.
పొటేలు గుండెకాయ ఎంత ఉన్నదిరా జన,
అంటారు అంటారు అంటారు.
ఇది ఎంత నేను చూడండి జన. ఒరే ఇలా చూడరా ఎంత ఉన్నదో దీనికే.
గాలి బుడ్డ
ఊపిరితిత్తులు, ఊపిరితిత్తులు ఏదో అది ఇదే దానికి అది ఉపయోగపడుతుంది అనుకుంటా.
అంతే.
కొట్టేసా
ఎందుకేసి అలా ఉందా.
వేసి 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 అదే ఓట
ఫైనల్గా మన చేప రెడీ అయిపోయింది నీట్గా.
కుళాయి కాడ పోదాం మళ్ళీ, కుళాయి కాడ పోదాం మళ్ళీ.
అమ్మా బాగా బరువుగున్నది. చేపలు అయితే నీట్గా కడిగేసుకున్నాము, ముక్కలు ముక్కలుగా చేసుకొని బాగా వచ్చాయి ముక్కలు కూడా.
ముక్కలు కూడా చేసేసాం,
ఇంకైతే సట్టు పెట్టుకొని మనం చేపల పులుసు అయితే చేసేసుకుందాం.
రెడీ చేసేద్దాం.
మామ పెట్టు. ఈరోజు లైట్గా వాన వచ్చింది, అందుకని పొయ్యి మొరాయిస్తుంది.
నూనె అయితే పోసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. ఇంకా నెల్లూరు స్పెషల్ ఒడిమైతే వేసేసుకుందాం.
ఈ ఒడుగునైతే మేము నెల్లూరు చేపల పులుసులో, నెల్లూరు చేపల పులుసు అన్నా నేను అట్లా అలవాటు అయిపోయింది. అదే మేము చేసే చేపల పులుసులో ప్లస్ వచ్చేసి పప్పు పులుసులో అలాంటి కొన్ని కూరలు వేసుకుంటాం. ఇంకా ఏ కూరలు వేస్తాము?
వంకాయ బజ్జీలు వేసుకోవచ్చు.
చాలా రకాల కూరలు అయితే వేసుకుంటాం మనం, బజ్జీల్లో అలాగే వేసుకుంటాం.
ఎర్రగడ్డలు, తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు, టమోటా ముక్కలు, సాల్ట్, పసుపు, కారం. కలరే మారిపోయిందయ్యా. మెత్తగా పిసుకున్న చింతపండు పులుసు, కొద్దిగా నీళ్ళైతే పోసుకుందాం.
ఇంకా పులుసు బాగా తెల్లనిచ్చి మనం చేపలు అయితే వేసుకోవాలా, లేకపోతే ఇప్పుడు వేసేయాలా? తెల్లనిచ్చే కదా.
బాగా తెల్లాల. ఇంకైతే మనం మూత పెట్టేసుకుందాం.
పెట్టేదే చాలాసేపు అయింది. ఇప్పుడైతే తెల్లు ఉంటుంది పులుసు, ఎట్టా తీసేద్దాం.
బాగా తెలిపిందయ్యా. బంగారు తీగ ముక్కలు
ఏమరా సట్టుకి ఎక్కువ అయ్యేటట్టున్నాయా?
ఏం ఎక్కువ కావాలి,
ఓరి చేపల కూర చూస్తుంటే ఏమో ప్రస్తుతానికి భలే ఉన్నది, ఇంకా వారం చిక్కబడుతుంది కాసేపటికి. మళ్ళీ కాసేపు మూత అయితే పెట్టేసుకుందాం.
ఇటు తెప్పించి పెడితే నేను ముక్కలు ఇరక్కుండా ఇలా అయితే తిప్పుకుందాం ఒకసారి. అబ్బా, ఇంకైతే మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక 10 నిమిషాలు కానీ ఉడికిందంటే మన చేపల పులుసు రెడీ అయిపోద్దయ్యా.
ఫైనల్గా మన చేపల కూర అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంక పొడి చల్లేసి కాసేపు అట్ట అట్ట తిప్పి దించడమే.
మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి అయితే వేసేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకుందాం.
మన బంగారు తీగ చేపల పులుసు బంగారంగా రెడీ అయిపోయిందయ్యా. నేను దించేసుకోవడమే.
దించేద్దాం.
ఉడుకుతుంది అది ఇంకా.
అబ్బా సట్టి కదా, వేడి అట్లుంటుంది.
వేడి వేడి అన్నమయ్య. మన వాళ్ళు తహతహలాడుతున్నారు.
ఏమంటే భద్రం ఇదే.
అబ్బా బంగారు కలర్లో ఉన్నది బంగారు తీగ ముక్క.
అబ్బా వేడి వేడిగా ఉంది అన్నం, కాలిపోతుంది.
వేడి వేడిగా తింటేనే ఆ మజా వేరు.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి సరే.
అదిరిపోయింది అసలు, చాలా బాగుంది. నేనైతే తలకాయ ఇష్టంగా వేసుకున్నా, తినేయాలి ఈరోజు తలకాయని మొత్తం.
బంగారు తీగ మజాకా.
తలకాయ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, సూపర్గా ఉంది తలకాయ మాత్రం.
మామిడికాయ పులుసుకి చేపకి మేగడ మేగడ ఉన్నాయి చేప.
అబ్బా మేగడ మేగడగా ఉంది. కండే వెళ్తుంది లోపలికి. ఏం సేనన్నా ఎట్టుంది కూర?
పులుసుకి మామిడికాయకి చేపకి చేప మేగడ మేగడే
కమ్మగా ఉందంటావా? బంగారు తీగ పులుసు మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది టేస్ట్ అసలు.
అదిరిపోయింది.
కానీ అందరూ అంటుంటారు కదా జనం ఉంటే చేప బాగుండదు, టేస్ట్ బాగుండదని.
సూపర్గా ఉందన్నా, సూపర్గా ఉంది.
చేప ముదురు చేప కదా,
కానీ ఆడ విషయం ఏంటంటే జనం ఉంటే కలిసి రాదు. ఎక్కువ మంది జనాలు ఉన్నారనుకో, వాళ్ళు 3 కేజీలు తీసుకోపోవాలి ఇంటికి, ఎక్కువ మంది ఉన్నారనుకో, అక్కడ 1 కేజీ జనం పోయిందనుకో వాళ్ళకి ముక్కలు తక్కువ వస్తాయి కదా, అందుకని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు జనం ఉండే చేపల మీద చాలా మందికి.
అందుకని వాళ్ళు ఫీల్ అవుతారు.
దీంట్లో మెదడు ఉంటుంది చూడు,
లాగేస్తున్నా.
ఆడ ఉండదు నాయన, నీకు తలకాయ తినేది రాదు. ఇక్కడది ఇట్లది
ఓకే.
పైన ఉంటుంది.
ఇట్ట తీరా, అట్ట తీ, అదిగో అదిగో అది ఇది ఇది మెదడు అంటే లాగేస్తున్నా నువ్వు, నీకు అసలు తలకాయ తినేది వస్తే కదా.
అదో
అది ఆడుకో ఏలు ఉంటుంది అట్టంటే వెన్నలాగా ఉంటుంది అది.
గూజు గూజుగా ఉందయా.
అదిగో అదంతా నలిగిపోద్ది, ఇదంతా నమిలితే నలిగిపోద్ది, నవ్వులు నలిగిపోద్ది అదంతా.
అబ్బా
అదే బంగారు చేప తలకల్ల టేస్ట్.
నిజమే, నా ఎముకలు కూడా నలిగిపోతున్నాయా?
ఎముకలు కూడా నలిగిపోతాయి బాగా, ఏడ నలగదు కానీ ఆడ నలిగిపోద్ది. నేను తలకాయ తింటుంటాను ఎక్కువగా, అందుకని చెప్తున్నా.
బాగుంది,
చూసారు కదా బంగారు తీగ చేపల కూర అయితే బంగారంగా వచ్చింది. ఏమైనా ఎట్ట అనిపించిందా?
అదిరిపోయింది అసలు.
చాలా బాగా వచ్చింది. చేప కూడా ఒకరంత ఏజ్ ఎక్కువ ఉంది, అది 3.5 కేజీ రావడం అంటే దానికి ఎట్లేదన్నా ఏజ్ ఎక్కువే ఉంటుంది, ఒకరంత అవే అది.
అవే
కాకపోతే టేస్ట్ బాగుండింది.
చాలా బాగుండింది.
మామూలుగా అంటుంటారు కదా జనం ఉండేది అంత ఉండదు అనుకుంటారు కదా, కాకపోతే బాగుండింది టేస్ట్ అయితే, మరీ అంత తీసేయాల్సిన పని లేదు. మాకు జనం అంటే ఇష్టం కాబట్టి దాన్ని తెచ్చుకున్నాము. మీరు ఎక్కువ మంది ఉండి జనం అంటే ఇష్టం లేకుండా దాన్ని తెచ్చుకున్నారంటే ఇంక వేస్ట్ అయిపోద్ది మొత్తం, చేప చాలా తక్కువ వస్తుంది, ఒక్కరికి కూడా సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వస్తుంది మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.